విజయనగరం జిల్లా గంట్యాడ మండలం గ్రామంలో నెలకొన్న లో వోల్టేజ్ తదితర విద్యుత్ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని సంబంధిత అధికారులను సభ్యులు డిమాండ్ చేశారు. శనివారం గంట్యాడ మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ పెరుబండి హైమావతి అధ్యక్షతన జరిగింది. వివిధ శాఖల అధికారులు వారి ప్రగతి వివరాలను సభ్యులకు వివరించారు. వైస్ ఎంపీపీ లక్ష్మి, ఎంపీడీఓ భవానీ, తహసీల్దార్ నీలకంఠేశ్వరరెడ్డి, మండల స్థాయి అధికారులు, సర్పంచులు, ఎంపీటీసీ తదితరులు పాల్గొన్నారు.
ఫైవ్ ఇయర్స్ నుంచి రావట్లేదు సార్. రెండు మూడు వాయిదాలు పడి తర్వాత
అదే సపోజ్ కాదు, ఇరవై రెండులో ఇరవై ఒకటి
ఒకసారి పెట్టండి. రైతుల ప్రాబ్లం అది కూడా
ఇప్పుడు P M Kisan same government continue అయింది కాబట్టి పథకం కంటిన్యూ అయింది. ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి గైడ్ లైన్స్ అన్ని మళ్ళీ ఇప్పుడు మనకి ఎలా ఇస్తారో తెలియదండి.
వరకు ఉంటుందండి. రెండు నెలల వరకు ఈ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ అవుతుంది.
డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి.
వాస్తవాన్ని వాటర్ డైరెక్ట్ గా పంప్ చేసి పంపించడం వల్ల కలర్ వస్తుంది వాటర్.
ఆ, అది మనకి అక్కడ శుద్ధి చేయడానికి ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏం లేదండి. మనకి వచ్చిన తర్వాత ఇక్కడే ట్యాంక్స్ లోనే క్లోరిన్ కలుపుకోవాలి. మీరు క్లీనింగ్ చేసేటప్పుడు ఆ పైప్ కొద్దిగా పైకి ఉండడం వల్ల ఆ బురద
ఉన్నాయి, ఆరు అప్పర్ ప్రైమరీ పాఠశాలలు ఉన్నాయి, పది హై స్కూల్స్ ఉన్నాయి, పన్నెండు ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి.
రీసర్వే పూర్తి చేయడం జరిగింది. ఇంకా ఇరవై మూడు గ్రామాల్లో రీసర్వే పూర్తి చేయాల్సి ఉంది. అయితే నూతన ప్రభుత్వము ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రస్తుతానికి రీసర్వే కార్యక్రమాన్ని నిలుపుదల చేయడం జరిగింది. తదుపరి అధికారుల ఆదేశాల మేరకు దాని మీద నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అలాగే రీసర్వే పూర్తి చేసిన ఇరవై
అలాగే బాల సంజీవిని కిట్ అనేది ఒక ఐదు రకాలు మనం అందులో రెండు కేజీలు రాగిపిండి, ఒక కేజీ అటుకులు, పావు కేజీ బెల్లం, పావు కేజీ చక్కి, పావు కేజీ
ఇబ్బంది లేదు సార్, ప్రపోజల్ పెట్టాలి.
మంచినీటితో వాటర్ ఇబ్బంది అవుతుంది. పంప్ సెట్ అంటే పంప్ సెట్ అదే కదండి, మంచిది వాటర్ ఇబ్బంది.
అది కలిసాం, వచ్చాంలేండి.
జరుగుతుందండి. జస్ట్ ఈ నెలలో మనకి నీలి నాలుక వ్యాధి రాకుండా గొర్రెల్లో టీకాలు చేయడం మండే నుంచి మొదలు పెడతాము.
గ్రూప్స్ ఏర్పాటు చేస్తున్నారు. అవి ఇంకా స్టార్టింగ్ లో ఉన్నాయి. వాటిని కూడా సేమ్ ఎస్హెచ్జి మోడల్లోనే డెవలప్ చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఆలోచన. ఇంకా గతంలో ఆసరా సంఘాలు పదమూడు వందల.
వేస్తే అవి తేలుతాయి. అవి ఉన్నంత కాలం కూడా దోమలు పెరగడానికి అవకాశం లేదు. అదేవిధంగా మరీ ముఖ్యమైనది ఏంటంటే మనకి కంటామినేషన్ జరిగి.